నమస్తే, అవధాని AVADHANAM ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రయిబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం అవుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. భారత రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు, మాజీ మంత్రి, సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీ రామారావుని ఈ ఫార్ములా కేసు రేసులో అరెస్ట్ చేయడానికి ఏసీబీకి లైన్ క్లియర్ అయిపోయింది. వాళ్ళు ఈ కేసులో కేటీఆర్ హైకోర్టులో వేసిన క్వాష్ పిటిషన్, అంటే క్వాష్ పిటిషన్ అంటే నా మీద వచ్చిన ఆరోపణల పిటిషన్ దాన్ని కొట్టేయండి అని చెప్పి కేటీఆర్ వేసిన కేసు ఏదైతే ఉందో అది దాన్ని కొట్టేసింది హైకోర్టు. కొట్టేసి దాంతో కూడా అదేం చెప్పిందంటే, అంటే వాస్తవానికి కేటీఆర్ లాయరు సుందరం ఆయన హైకోర్టులో ఏం వాదించారంటే, అయ్యా ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళడానికి వీలుగా ఒక 10 రోజులు టైం ఇచ్చి ఆయన్ని అరెస్ట్ చేయకుండా నిరోధించండి అని కోర్టుని అప్పీల్ చేశాడు. But court has totally rejected. So now it is ACB which has to act. సరే, ఈడీ వాళ్ళు ఆయన పిలిచారు ఇదే కేసులో, వాళ్ళు కూడా విచారిస్తారు. ఈడీ వాళ్ళు ఏసీబీ ఫైల్ చేసిన కేసు డాక్యుమెంట్స్ ఆధారంగా ఈడీ వాళ్ళు ఆయన పిలిచారు. సో ముందు ఏసీబీ, తర్వాత ఈడీ, ఈ రెండింటి విషయంలోనూ ఆయన విచారణ ఎదుర్కోవాక తప్పదు. దాంట్లో there is no escape for him as of now. Okay, సుప్రీంకోర్టుకి వెళితే మళ్ళీ సుప్రీంకోర్టు ఏం చేస్తుంది, ఎట్లాగేదంటే సుప్రీంకోర్టులో కేసు ఫైల్ అవ్వాలి, అది హీరింగ్ రావాలి. హీరింగ్ వచ్చిన తర్వాత వాళ్ళు either they have to accept to quash the petition or this one or give time, whatever it is, arguments అవ్వాలి. ఇవన్నీ అవ్వడానికి టైం చాలా పడుతుంది. ఈలోగా ఏసీబీకి తనంతట తానుగా యాక్ట్ చేయడానికి టైం దొరికినట్టే it can act. నిన్న కేటీఆర్ మీడియాతో మాట్లాడుతున్నాడు, ఇక్కడ రేవంత్ రెడ్డి రాజ్యాంగం నడుస్తుంది అని. ఇప్పుడు ఆయన ఆ మాట అనగలిగే పరిస్థితి లేదు, ఎందుకంటే నిన్నటి వరకు ఆయన ఆ మాట అన్నాడు. But now he can't make those allegations, ఎందుకంటే now it was clear from high court. High court నుంచి ఇప్పుడు అది క్లియర్ అయింది కనుక ఇప్పుడు ఆ ఆరోపణ ఆయన చేయలేడు. అట్లాగే ఈడీ వాళ్ళ మీద కూడా యూజువల్గా వీళ్ళంతా ఏమిటంటే ఏ రాజకీయ నాయకుడైనా వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పక్షము వీటిని మా మీకు ఉసిగొల్పుతుంది అని చెప్తూ ఉంటారు, చాలా సహజంగా చెప్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈడీ కనుక ఈయన మీద కేసు పెడితే ఆయన దాన్ని ఆ మాటగా వాదించలేడు. ఎందుకంటే again it is ACB case మీద ఆయన కోర్టుకు వెళ్ళాడు. ఏసీబీకి high court yes you can go ahead అని ఇది పర్మిషన్ ఇచ్చింది కనుక ఆ ఏసీబీ ఏ డాక్యుమెంట్స్ మీద బేస్ అయ్యి కేసు ఫైల్ చేస్తుందో ఆ డాక్యుమెంట్స్ ఆధారంగానే ఈడీ ఇన్వెస్టిగేషన్ మొదలెడుతుంది కనుక అంటే ఇదివరకు కవిత కేసులోనూ లేదా ఇంకో సందర్భంలోనూ ఇవి సెంట్రల్ గవర్నమెంట్ యొక్క వాచ్ ఇవి ఇది వాటి ఏజెన్సీస్, సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీస్ వాళ్ళు ఎలా చెప్తే అలా చేస్తారు అని చెప్పి ఇదివరకు ఏది ఎవరితే మాట్లాడా ఆ మాట మాట్లాడడానికి అవకాశం లేదు ఒకటి. రెండు, ఖచ్చితంగా దీంట్లో విచారణ ఎదుర్కొన్నప్పుడు ఆయన చెప్పాల్సిన, అంటే నేను రాష్ట్ర భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకుని రాష్ట్రానికి మేలు జరగడానికి దీన్ని చేశాను అని, అండ్ ఓవరాల్గా నేనే రిస్ట్రిక్షన్స్ ఇచ్చాను డబ్బులు పాస్ చేయడానికి ఆయన చెప్పేశాడు. ఆయన ఓపెన్గా ఒప్పుకున్నాడు, ఆన్ రికార్డ్ ఆయన ఒప్పుకున్నాడు కదా, దాని నుంచి వెనక్కి వెళ్ళే అవకాశం లేదు, it's on record. ఇప్పుడు అలా చేసినప్పుడు ఎందుకు నిబంధనలు ఉల్లంఘించారు అనేది ఆయన చెప్పగలగాలి. ఇప్పుడు ఎట్లాగంటే ఒక ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేయాలనుకోండి, ట్రాన్స్ఫర్ చేసే అథారిటీ ఎవరికి ఉందో వాళ్ళు ట్రాన్స్ఫర్ చేయాలి, కింద ట్రాన్స్ఫర్ చేయడానికి లేదు. అట్లాగే ఎవరికైనా పేమెంట్స్ చేయాల్సి వస్తే పేమెంట్ అథారిటీ ఎవరైతే వాళ్ళు చేయాలి, పక్క వాళ్ళు చేయడం లేదు. ఇప్పుడు ఇక్కడ ఏమైంది, ఈ పేమెంట్స్ ఒకటి దీంట్లో థర్డ్ పార్టీగా లేని హెచ్ఎండిఏ నుంచి జరిగాయి అనేది ఒక allegation, that is one. Second, ఇటువంటి పేమెంట్స్ జరిగినప్పుడు Reserve Bank of India approval ఉండాలి, అది లేదు, ఇది సెకండ్ ఎలిగేషన్. మూడోది ఏమిటి, ఇటువంటి అంటే ఏదైనా విదేశీ సంస్థ ఒప్పందాలు కుదుర్చుకున్నప్పుడు కానీ దీనికి కానీ క్యాబినెట్ అప్రూవల్ కావాలి, క్యాబినెట్ అప్రూవల్ లేదు. So at least by face 3 violations కంటి కనబడుతున్నాయి ఏసీబీ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం. 3 వైలేషన్స్ ఫర్ నేకెడ్ డే చాలా క్లియర్గా కనపడుతుంది. దీనికి ఎవరికి పెద్ద ఎక్స్పర్టైజ్ అక్కర్లేదు, చాలా మామూలుగా అట్లా చూస్తే 3 వైలేషన్స్ చాలా క్లియర్గా కనపడుతున్నాయి. ఇప్పుడు మీరు పే చేయకూడదు, మీరు ఎందుకు పే చేశారు ఒకటి. క్యాబినెట్ అప్రూవల్ కావాలి, క్యాబినెట్ chief minister is your father, అక్కడే అప్రూవల్ తీసుకోవచ్చు కదా, అక్కడ అప్రూవల్ తీసుకోలేదు, ఎందుకు తీసుకోలేదో తెలియదు. మూడోదేమో ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలి, ఆర్బీఐ అంత అర్జెంటుగా ఆర్బీఐ పర్మిషన్ కూడా తీసుకోకుండా పే చేయాల్సిన అవసరం ఉంది. ఇవి మూడు. అయితే ఆల్రెడీ నిన్న కాంగ్రెస్ వాళ్ళు బయట పెట్టిన ఇంకొక విషయం ఏంటి, ఆ సంస్థ వీళ్ళ దగ్గర నుంచి ఎలక్ట్రల్ బాండ్స్ కొంది. ఎలక్ట్రల్ బాండ్స్ కొన్న అంటే 22 ఎలక్ట్రల్ బాండ్స్ కొన్నారు, 23లో ఈ అగ్రిమెంట్ అయింది, వాళ్ళకి ఈ అగ్రిమెంట్ ప్రకారం వచ్చాయి రైట్. అంటే ఆ ఎలక్ట్రల్ బాండ్ కొన్న ఏడాదికి వచ్చింది, ఎలక్ట్రల్ బాండ్ అందరూ కొన్నారు అని బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు. కానీ ఇష్యూ అంతా ఏమిటంటే ఎలక్ట్రల్ బాండ్ కాంగ్రెస్ వాళ్ళు కొన్నారు, బీజేపీ వాళ్ళు కొన్నారు, మిగిలిన వాళ్ళు కొన్నారు, రైట్. మిగిలిన పార్టీల ఎలక్ట్రల్ బాండ్స్ కూడా ఆ కంపెనీకి ఉంది, రైట్. అయితే వాళ్ళు వీళ్ళకి ఇంటర్న్లో ఏది ఇవ్వలేదు, వాళ్ళు ఎలక్ట్రల్ బాండ్స్ కొన్నారు, ఒక వీళ్ళు మంచి చేసుకోవడానికి కొన్నారు, ఓకే రైట్. పోనీ అలాగే అంటే బీఆర్ఎస్ వాళ్ళు చెప్పిన దాని ప్రకారమే అలాగే అనుకుంటాము. కొంటే ఇన్ రిటర్న్ వాళ్ళు ఏమిచ్చారు, కాంగ్రెస్ నుంచి కానీ బీజేపీ నుంచి కానీ ఆ సంస్థకి ఏమైనా వెళ్ళే ఏం వెళ్ళలేదు. కానీ బీఆర్ఎస్ అధికారంలో ఉన్న రాష్ట్రం నుంచి వాళ్ళకి ఈ అగ్రిమెంట్ అయ్యింది, రేస్ కండక్ట్ చేయడం జరిగింది, not with direct with that company but to its sister concern. So all this evolves around BRS, KTR and the government which was in power then. అంటే అప్పుడు అధికారంలో ఉన్న నాయకుల చుట్టూ, పార్టీ చుట్టూ, ప్రభుత్వం చుట్టూ తిరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ కేసులో విచారణ ఎదుర్కోవాల్సి వస్తుంది. విచారణలో ఆయన ఏం చెప్తాడు, ఏమిటి, ఆ తర్వాత ఆర్గ్యుమెంట్స్ ఎలా ఉంటాయనేది మనకు తెలియదు. కానీ as of now the line is clear for ED and ACB investigation against KTR. That is one. ఈ రెండు సంస్థలు కేటీఆర్కి వ్యతిరేకంగా కేటీఆర్ మీద విచారణ చేయడానికి అవకాశం ఉంది. రెండు, కేటీఆర్ని అరెస్ట్ చేయడానికి కూడా అవకాశం చాలా క్లియర్ అయిపోయింది. ఇప్పుడు అది అరెస్ట్ చేస్తుందా లేదా అనేది it all depends on the decision of Chief Minister Revanth Reddy, as it was told by Ramarao. Ramarao గారే చెప్పారు, నిన్న చెప్పాడు, ఇక్కడంతా రేవంత్ రెడ్డి రాజ్యం నడుస్తుంది. సో మళ్ళీ రేవంత్ రెడ్డి చెప్పినట్టే, ఆయన అన్న దాని ప్రకారం రేవంత్ రెడ్డి చెప్పినట్టే జరిగితే అరెస్ట్ జరుగుతుంది, లేకపోతే లేదు.